ట్యాబ్లెట్లు అన్నీ చేదుగా ఉంటాయండి, కానీ చేదు అంటే నువ్వు రోగంతోనే చచ్చిపోతావు. ట్యాబ్లెట్లన్నీ చేదుగానే ఉంటాయి. తప్పకుండా చేదును భరించి నువ్వు లోపలికి వేసుకుంటే ఆ చేదు కాస్త లోపలికెళ్ళి నీ బ్రతుకును మార్చుతుంది, నీ రోగమును కడుగుతుంది, నీ పాప రోగమును. యేసు మాట కూడా చేదైనప్పటికీ కరుకైనప్పటికీ లోపలికెళ్ళి నీ హృదయమును బాగు చేస్తుంది. ఎందుకు నీ కోపం సంఘమా సమాజమా? ఎందుకు నీకు ఓ ఉక్రోషం? వద్దు, అది అవివేకం, బుద్ధిహీనత. ఎస్, సమాజాన్ని దేవుడు ఎంతో ప్రేమించాడండి, తెలుసా మీకు? యేసు ప్రభు ఎప్పుడు సమాజాన్ని ద్వేషించలే. ఈవెన్ వ్యభిచారములో పట్టబడిన స్త్రీని కూడా నా ప్రభు ప్రేమించే. నీకు ఆ ధైర్యం ఉందా అసలు? నీకు ఆ ధైర్యం ఉందా? నా ప్రభు ప్రేమించి పాపమును ద్వేషించాడు. అమ్మా, ఎవరు నిన్ను కొట్టలేదా అని అడిగాడు. యేసు, ఎవరు కొట్టలేదయ్యా, నేను కూడా నిన్ను కొట్టనమ్మా, నీవేదో దారి తప్పిపోయి పాపం చేసావు, ఇక మీదట పాపము చెయ్యకుమి అని చెప్పి పాపాన్ని ద్వేషించాడు. పాపము చేసిన స్త్రీని ప్రేమించి రక్షించాడు. ఇది నా యేసు చేసిన పాపమా? పాపమా? న్యాయమే కదా. Stop thinking bad thoughts. దురాలోచనలు చేయటం మానే, దేవునికి లోబడు. రెండు మంచి మాటలు అర్థమవుతాయి, బ్రతుకు అర్థమవుతుంది. కొంచెం బైబిల్ చదవయ్యా, కొంచెం మంచి మాటలు అర్థమవుతాయి. ఎప్పుడు ఊర్లో విశేషాలే కాదు, బైబిల్ చదువు. పరిశుద్ధ గ్రంథం దాని పేరు, బతుకులు మార్చే గ్రంథము బైబిల్ గ్రంథం అంటే. నీలాగా ఇల్లులు కూలగొట్టేసే గ్రంథం కాదు నా బైబిల్, తగువులు పెట్టేసేది కాదు నా బైబిలు. బతుకులు మార్చేది, జీవితాలు కట్టేది, సరిలేని వారి బతుకు సరిచేసేది, మరకలతో మచ్చలతో మొండోడైపోయి బతుకుతుంటే పరిశుద్ధుడుగా మార్చేది నా బైబిల్. బైబిల్.